mahabharat యుద్ధంలో srikrishna abhimanyu ని ఎందుకు కాపాడలేదు? ఈ విషయానికి అందరూ ఆలోచించాల్సిందే కదండీ. srikrishna భూమిమీద అవతరించిన సమయంలో బ్రహ్మదేవుడు ఆజ్ఞ మేరకు దేవతలు అందరూ సహకరించి రకరకాల రూపాలతో భూమి మీదకి వచ్చారు. కానీ చంద్రుడు తన కుమారుడు వర్చ్యుడిని భూమి మీద పంపించడానికి ఇష్టపడలేదు. abhimanyu గత జన్మలో ఎవరో మీకు తెలుసా? భగవంతుడు ధర్మ రక్షణ కోసం ప్రతియుగంలో భూమ్మీద అవతరిస్తూ ఉంటాడు. అదేవిధంగా ద్వాపరయుగంలో భగవంతుడు srikrishna గా అవతరించవలసి వచ్చింది. ఆ సమయంలో బ్రహ్మదేవుడు దేవతలందరికీ ఆజ్ఞాపించాడు. ఏమని? దేవతలు అందరూ కూడా srikrishna పరమాత్మకి సహాయంగా భూమిమీద వివిధ రూపాలలో జన్మించాలి అన్నప్పుడు దేవతలు అందరూ సరే అన్నారు. కానీ ఒక్క చంద్రుడు మాత్రం తన కుమారుడైన వర్చ్యుడిని భూమి మీదికి పంపించడానికి ఇష్టపడలేదు. అప్పుడు బ్రహ్మ మొదలైన దేవతలు అందరూ కూడా అందరూ ఖచ్చితంగా భూమ్మీద అవతరించివలసిందే, ఎవరు కాదు అనడానికి వీలు లేదు అన్నప్పుడు ఇంక చంద్రుడు తప్పనిసరిగా ఒప్పుకొని దానికి ఒక కండిషన్ పెట్టాడు. తన కుమారుడు భూమ్మీద జన్మించిన తర్వాత 16 సంవత్సరాల కంటే ఎక్కువ ఉండడు. ఆ 16 సంవత్సరాల్లో కూడా గొప్ప వీరుడుగా ఖ్యాతి పొందాలి. దానికి అంగీకరిస్తే భూమి మీదకి వస్తాడు అని చెప్పగా అందరూ అంగీకరించారు. దేవతల చాలామంది భూమి మీద అవతరించారు. తర్వాత కృష్ణుడు అవతరించాడు. ఆ తర్వాత అర్జునుడు కొడుకుగా abhimanyu జన్మించాడు. ఆ అభిమన్యుడే చంద్రుడు కొడుకు వర్చ్యుడు. అందుచేతే mahabharat యుద్ధంలో srikrishna అభిమన్యుడిని కాపాడలేదు. abhimanyu అంటే వర్చ్యుడు mahabharat యుద్ధంలో వీరోచితంగా పోరాడి అనేకమంది వీరులని చంపి తన జీవితాన్ని ముగించుకొని వీరమరణం పొందాడు. పద్మవ్యూహం ప్రవేశ ద్వారం దగ్గర సైంధవుడు ఐదుగురు పాండవులను అడ్డుకొనగా ఒక్క abhimanyu మాత్రం లోపలికి ప్రవేశించాడు. లోపలికి ప్రవేశించి ఎన్నో వేలమంది కౌరవ సైన్యాన్ని చంపేశాడు. అది ధర్మయుద్ధం. దుర్యోధనుడు వాళ్లు చేసింది అధర్మ యుద్ధం. ఎదుట నిలబడి యుద్ధం చేసే ధైర్యం లేక కర్ణుడు అభిమన్యుడి వెనకకు వచ్చి వెనక నుంచి వింటి నారిని తెంచేశాడు. కవచం వెనుక భాగాన్ని కత్తితో ఛేదించేడు. వెంటనే ద్రోణాచార్యుడు బాణాలతో గుర్రాలను పడగొట్టాడు. కృపాచార్యుడు సారథిని చంపేశాడు. అశ్వత్థామ, బాహ్లీకుడు, శకుని, కృతవర్మ నాలుగు వైపుల నుంచి బాణాలతో అభిమన్యుని గాయపరిచారు. ఆ విధంగా అభిమన్యుణ్ణి క్రూరంగా చంపేశారు. అందుకే abhimanyu వీర మరణం పొంది ఖ్యాతి పొందారు.